ఏం తీస్తున్నావే ఇదా?
కోరుట్లలో రేపు మధ్యాహ్నము Korutla all in one friends youth ఆద్వర్యంలో నిర్మించినటువంటి ఈ వాల్ ఆఫ్ కైండ్నెస్ మానవత్వపు గోడ కార్యక్రమాన్ని గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ప్రారంభించబోతున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఇళ్లలో నిరుపయోగంగా ఉన్న వస్తువులు కానీ, బట్టలు కానీ, దుప్పట్లు కానీ, స్కూల్ బ్యాగులు కానీ, పాదరక్షలు కానీ నిరుపయోగంగా ఉంటే వాటిని తీసుకొచ్చి మనం ఈ వాల్ ఆఫ్ కైండ్నెస్లో ఉంచితే మరి అవి అవసరం ఉన్న వాళ్ళు తీసుకెళ్లే కార్యక్రమము మంచి సామాజిక దృక్పథంతో ప్రారంభిస్తున్న ఈ కార్యక్రమానికి మరి కోరుట్ల పట్టణ ప్రజలందరూ కూడా చేయూతలు అందించాల్సిన అవసరం ఉంది. మీ మీ ఇళ్లలో ఉన్న ఉపయోగం లేని వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ ఉంచితే అవసరం ఉన్న వాళ్ళు వాటిని తీసుకెళ్లి ఉపయోగించుకునే కార్యక్రమం ఇది. కాబట్టి రేపు పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి వాల్ ఆఫ్ కైండ్నెస్ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా ఆల్ ఇన్ వన్ ఫ్రెండ్స్ యూత్ పక్షాన అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.